రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ఆశ్రయం పొందుతున్న అభాగ్యురాలు సొంత గూటికి చేరింది. అయితే ఆశ్రమ సిబ్బంది ఆమెకు నిరంతరం చికిత్స అందిస్తూ ఆమె మానసిక స్థితిని మెరుగుపరచడానికి కృషి చేయగా ఆమె తన పేరు పారిజాత అని, తన ఊరు రామన్నపేట అని చెప్పింది. తన ఇంటి చిరునామా కూడా గుర్తుందని చెప్పటంతో ఆశ్రమ సిబ్బంది వెంటనే చర్యలు తీసుకున్నారు. ఆశ్రమ సిబ్బంది పారిజాతను ఆశ్రమ వాహనంలో రామన్నపేటకు తీసుకువెళ్లారు. అయితే అక్కడ ఆమె తన ఇంటిని గుర్తించింది. ఇంటి వద్ద ఆమె కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వాళ్ళు ఆమెను చూసి చాలా సంతోషించారు. సాయంత్రం 5 గంటలకు ఈ అనాథ తల్లిని తన కుటుంబానికి అప్పగించారు. ఈ సందర్భంగా పారిజాత అత్త బరిగలింగమ్మ మాట్లాడుతూ మానసిక స్థితి సరిగా లేక మా kodalu ఇంటి నుంచి బయటకు వెళ్లి తప్పిపోయిందని తెలిపారు. ఈ సందర్భంగా ఇన్నాళ్లు కంటికి రెప్పలా కాపాడిన ఆశ్రమ సిబ్బందికి పారిజాత సంతోషంగా వీడ్కోలు పలికింది. ఇలా అమ్మ నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ఓ అభాగ్యురాలిని తన కుటుంబం చెంతకు చేర్చి నిస్వార్థ సేవలకు నిదర్శనంగా నిలిచింది.
దేవులాడు వచ్చిన ఇక్కడ ఎవలకొండకు పోయిందంటే ఎవలకొండ దేవులాడు వచ్చింది, చిట్యాల, మార్తి, ఉత్తతూరు, ఇక్కడ చెరుగట్టు. నా పేరు బరిగెల్లింగమ్మ, కోడలి పేరు పారిజాత. మరి ఇక్కడ కొంచెం భర్తకి ఇష్టయ్య, మనవని పేరు ఇనయ్య. ఇంకో బిడ్డ ఉంది కానీ ఆమె హాస్టల్లో ఉంది కానీ పోయి బాగానే ఇప్పుడు ఏడాది కాలే వదిన పోయి అవుతుంది, ఏడాది అవుతుంది దాటింది. ఇక దొరకలేదు అయ్యా సారు, దొరకలేదు. ఆడ దేవుళ్ళు అయినా కానీ దొరకలేదు. మళ్ళీ అంత లోపల నా కొడుకు చనిపోయి ఉండమ్మా. ఇక ఇప్పటిదాకా ఏడ్చుకుంటూనే ఉన్నా. ఇక నేను ఎక్కడ పోలే. పెద్ద కొడుకు చచ్చిపోయిండు, ఆయనకి ఇద్దరు పిల్లలు. మా కోడలే అయ్యా, నా కోడలే. ఎట్టు పట్టుకున్నా ఇక మీరే ఇక దయ, ఎట్ట చేసినా మీ దయ అమ్మా తల్లి.